అండి, అందరు బాగున్నారా? ఈ దినం మీ కొరకు దేవుని వాగ్దానము, ఆయన నీకు సహాయకరమైన కేడము. ద్వితీయోపదేశకాండం 33:29. ప్రార్థన చేసుకుందాం. అందరు ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకే వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ వాగ్దానాలను ఎవరెవరైతే వింటున్నారో, చూస్తున్నారో వాళ్ళని ఆశీర్వదించండి, దీవించండి. వారికి వారి కుటుంబానికి దినమంతయు తోడై ఉంటూ రమ్మని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబం పట్ల నెరవేరును గాక. ఆమేన్. నేను చేసే వీడియోస్ కనుక మీకు దీవెనకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియోస్ అనేక మందికి రీచ్ అవుతాయి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. God bless you all. Praise the Lord.